నమస్తే దోస్తులు, ఎట్లున్నారు?
నమస్తే దోస్తులు, ఇగో రాజస్థాన్లో ఉన్న చెద్దర్లు గిద్దర్లు అన్నీ ఈడే ఉంటాయి అన్నమాట.
మంచిగున్నారా? అందరైతే మంచిగా ఉండాలి. ఈ ముచ్చట ఏంటంటే ఇక రాజస్థాన్లో ఇక ఈ సద్దర్లకు ఫేమస్ కాబట్టి ఒకసారి అయితే వీడియో చేసినాను, రేట్లు ఎంత ఉంటాయి ఏందనేది.
ఇవన్నీ బట్టల షాపులే,
ఇక ఒక్కొక్కటి పొల్లు పొల్లు రేట్లు చెప్తానులే కానీ మనకైతే దాంట్లో సగానికి సగంకైతే ఇచ్చేస్తాడు.
మొత్తం స్వెటర్లు ఇవన్నీ. ఏ కిత్నా హై?
నేను కూడా ఒకటి తీసుకొని ఇంటికి పంపించిన కాబట్టి చెప్తున్నాను. ఇక అదొకటి సింగిల్ బెడ్ అనమాట.
సాढ़े बारह सौ.
అదొకటి ఎంత చెప్తాడు అంటే ఎనిమిది వందలు చెప్తాడు సింగిల్ బెడ్ది. ఇది వెయ్యి రూపాయలు చెప్తాడు సింగిల్ అనమాట. దానికంటే మంచి క్వాలిటీ అని అంటాడు. కాకపోతే ఏంటంటే ఇక సగానికి సగానికి ఇచ్చేస్తాడు.
లాంగ్
ఇక మన సైడ్ అయితే రావు కదండి. మన సైడ్ అయితే నీ పన్నెండు వందలు అంటే వంద తగ్గించడానికి నానా ఇది చేస్తాడు.
సాढ़े बारह
ఈడైతే సగానికి సగం ఇచ్చేస్తాడు. క్వాలిటీ కూడా మస్తుగా ఉన్నది. అవి మోయాలంటే చచ్చిపోతాను, ఎందుకంటే అంత బరువు ఉన్నాయి అనమాట. ఐదారు కిలోలు ఉన్నాయి ఒక్కొక్కటి.
సింగిల్ అంట అది, సాढ़े బారా సో పన్నెండు వందల యాభై చెప్తాడు.
ఇది ఇంకా మంచి క్వాలిటీ. పన్నెండు వందలు అంటానులే కానీ ఆరు వందలకైతే ఇచ్చేస్తాడు మనకి. ఇక అడగాలి, అడిగితేనే ఇస్తాడు.
రేట్ बहुत ज़्यादा बोल रहे हैं आप.
ఇక అడగకపోయి ఉంటే వంద రెండు వందలు తగ్గి మన డబల్ ఏది డబల్ కపడా అంట అది. సింగిల్ సైడ్ ఏమో యూజ్ చేసుకోవడం.
ये कितना है?
ఇది డబల్ బెడ్. ఇది ఎంత చెప్తాడు? రెండు వేల రెండు వందలు చెప్తాడు మనకి.
हाँ, ढाई सौ का
సింగిల్ సైడ్ యూజ్ చేసుకోవడం అనమాట. మనకైతే ఎనిమిది వందలకైతే ఇచ్చేస్తాడండి అడిగితే.
दिखाओ।
ఇస్తారు మరి, వాళ్ళకి పడతాయి కాబట్టి ఇస్తారు. ఏంటంటే ఇవన్నీ లుధియానా నుండి వస్తాయి అనమాట.
नहीं नहीं, रेट नहीं है, ये अलग है, ये अलग है ना।
ఇక్కడ నుండి ఎంత ఆరు వందలు ఆరు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఆ నుండి వీళ్ళు తెచ్చుకొని ఇక్కడ అమ్ముతారు అనమాట. డబల్కి డబల్ వేస్తారు కదా. మనం అడిగితే ఇగో ఇది డబల్ సైడ్ యూజ్ చేసుకోవడం అనమాట.
हाँ, ये ये डबल वाला है क्या? ये डबल वाला कितना है?
ఇది ఎంత చెప్తాడంటే మూడు వేల రెండు వందలు చెప్తాండు. మనకైతే ఈజీగా నేను తీసుకున్నది ఇదే తీసుకున్నాను, పదకొండు వందలకైతే తీసుకున్నాను.
ఏంట్రా
కాకపోతే మంచి క్వాలిటీ అండి. అది మొయ్యాలంటే నాలుగైదు కిలోలు ఉంటుంది ఒకటి.
త్రీ థౌజండ్ టూ హండ్రెడా?
ఉతకలేము దాన్ని అయితే, ఉతకలేము మరి. ఇది చూసుకోరు. కాకపోతే క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఎంత? మూడు మూడు వేల రెండు వందలా?
ఇక కప్పుకుంటే నాయన అసలు చెమటలు పోతాయి.
यही है। हम लोग ग्यारह सौ में ले लिया था। कहाँ है तुम्हारे उधर?
ఇక ఎంత చలి అయినా కానీ ఏం కాదు.
ये कितना है?
ఇక దానికంటే కొంచెం తక్కువ క్వాలిటీ అనమాట ఇది. ఇది ఎంత చెప్తాడంటే రెండు వేల ఐదు వందలు చెప్తాడు.
ये क्या सिंगल कपड़ा है, डबल कपड़ा है?
ఇక నేను అడిగిన ఎంతకిస్తావు లాస్ట్కి అని అంటే ముందు పదిహేను వందలు చెప్పిండు. నేను అడిగినాను ఎనిమిది వందలు అడిగితే లేదు సార్ వెయ్యి రూపాయలకైతే ఇచ్చేస్తాను లాస్ట్ ఫైనల్ అని చెప్పిండు.
ये कितना है? అరే वो కపడా అలగ్ అలగ్ ఉంటుంది చూడు.
కాకపోతే ఆల్రెడీ ఒకటి ఉన్నది కదా మళ్ళీ, అందుకని చెప్పి తీసుకోలేదు. ఇక వేరే కాడికి వెళ్ళాం, వాడైతే పొట్టు పొట్టు చెప్తాడు.
ఏ గ్యారह
ఒకసారి వినుండ్రి ఏం చెప్తాడో.
ఇవన్నీ రాజస్థాన్ చెద్దర్లే. ये नॉर्मल वाला है क्या?
हाँ,
कितना है ये?
बारह सौ रुपये का सिंगल बेड का डबल लेयर में हो।
बारह सौ. बारह सौ रुपये। दिखा, पूरा खोल के दिखा।
जैसा चाहिए वैसा मिल जाएगा, single bed, double bed, double single का डबल लेयर में दोनों साइड का
ये क्या है, डबल का है सिंगल का है? का डबल है।
ये सिंगल का है ना? डबल का दिखा। ये डबल का है क्या?
ये डबल वेट का है, सिंगल फर्म है। ये सिंगल लेयर का ही है।
सिंगल लेयर का,
हाँ, दोनों साइड का नहीं, मतलब एक साइड का है,
एक साइड का। अच्छा, दोनों साइड नहीं यूज नहीं करना, नहीं कर सकता है ना?
दोनों साइड का ही। हाँ, एक साइड यूज कर सकते।
एक साइड यूज करने वाला है ना ये। ये कितना का है?
ये बाईस सौ रुपये का है।
Twenty two hundred. అరే అవ్వా, పదకొండు పన్నెండు వందలు అంట. ఇది డబల్ది, ఒక సైడే యూజ్ చేసుకోవాలి. రెండు వేల రెండు వందలు అంట. ये कितना का है भैया? डबल का है ना? डबल साइड यूज कर सकते हैं ना दोनों?
हाँ, दोनों साइड। टू साइड।
ये कितना का मिलेगा?
ये రెండు వేల రెండు వందలు.
आ ये कितना?
రెండు వేల రెండు వందలు.
రెండు వేల రెండు వందలు. తెలుగు आता है क्या आपको?
समझता।
अच्छा, पहले कहाँ कहाँ बेचता था?
मैं हैदराबाद
हैदराबाद में। अच्छा, రెండు వేల రెండు వందలు ఇది.
ఇది
ఏ కిత్నా కా है?
ये మూడు వేలు రెండు వందలు.
మూడు వేల రెండు వందలా?
चांगला है, सबसे भारी वाला है।
ఆ?
దొడ్డు ఉన్నాయి.
దొడ్డుది. ఓరే నాయనా, మూడు వేల రెండు వందలా అది?
एकदम चौक पे की क्वालिटी।
भैया नहीं है क्या? मैं बताओ,
अभी वो भैया भैया लेके गए ना, ये वाला लेके गए।
ये कितना में दे देगा लास्ट, आप बता देना।
अट्ठाईस सौ
ఎయిటీన్ హండ్రెడ్.
एटी नहीं, दो हजार आठ सौ। हाँ, एटीन हंड्रेड बोला है।
అటాయిస్ ఎయిటీన్ హండ్రెడ్ రే. నువ్వు కూడా ఇక పద్దెనిమిది వందలకి ఇస్తాడంటండి లాస్ట్కి, మూడు వేల రెండు వందలది.
यार,
ఇవన్నీ చెద్దర్లే, మస్తు రేట్లు చెప్తున్నావు నువ్వైతే. ఇక మన హైదరాబాద్లో కూడా చేసి వచ్చిండంట, మరి అమ్మేసి వచ్చిందంట. ఇక ఇవన్నీ అయ్యే.
मराठी
अभी डबल है ना, ये सिंगल में दिखा, सिंगल वाला नहीं है।
हाँ हाँ सिंगल वेट पे ना, सिंगल वेट पे आपको पहले में दिखा दिया ये वाला।
हाँ ये वाला, अरे ये वाला तो अलग है ना, पतला हुआ है ये।
हाँ, ये बहुत मोटा है, बारह सौ बोला उसका मैंने। मांगने का मांगना का सोलह सत्रह सौ।
लास्ट में सोलह सत्रह, बारह सौ में लास्ट दे देगा। ये वाला
ये वाला बाईस सौ बोला है मैंने,
बाईस सौ लास्ट कितना में दे देगा?
दो हजार लगा।
दो हजार। उसमें तो वो अठारह सौ ले रहा है।
कहाँ बोला अठारह सौ?
हाँ अट्ठाईस, twenty two thousand eight hundred बोल रहा है क्या उसको?
अट्ठाईस। अट्ठाईस सौ बोला है, two thousand eight hundred. हाँ।
अरे भैया देखो, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పుర్రి, మామూలు రేట్లు లేవు. ये कहाँ से लेके आता है रे?
నచ్చిందా అండి? చూసిర్రు కదా మరి చెద్దర్లు ఎంతెంత రేట్లు ఉన్నాయి, ఎంతెంత రేట్లు చెప్తారు.
लुधियाना। इधर से कितना दूर पड़ता है?
సగానికి సగానికి అయితే ఇస్తారు మనకి.
सोलह छः सौ।
ఇక వీడియో నచ్చితే ఒక లైకు, ఇంకా మంచి మంచి వీడియోలు సోల్జర్ కుక్ని సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ అయితే కొట్టుకోండి.
साढ़े छः सौ కిలోమీటర్, ఆరు వందల యాభై. అచ్చా, హాయ్ బోలో.
ఉంటానా దోస్తులు, అందరు మంచిగా ఉండాలి.